అందరికీ నమస్కారాలు ఇవాళ రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసిన తీరుని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను ఇవాళ అల్లు అర్జున్ గారు భారతదేశంలోనే ఒక పెద్ద స్టార్ అట్లాంటి స్టార్ ని క్రిమినల్ గా అరెస్ట్ చేసినట్టు బెడ్రూమ్ దగ్గరికి పోయి అరెస్ట్ చేయడాన్ని మరొకసారి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను అసలు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది ఇలా పుష్ప రిలీజ్ కి పెద్ద ఎత్తున జనం వస్తారని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వానికి తెలియదాన్ని నేను అడుగుతా ఉన్నాను ఇవాళ అక్కడ స్టాంపిడ్ అయింది ఆ చనిపోయిన వ్యక్తికి నేను నా సంతాపం తెలియజేస్తా ఉన్నాను కానీ ఇలా దీనికి కారణమైంది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వమా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి అరెస్ట్ చేయాల్సింది అల్లు అర్జున్ కాదు అరెస్ట్ చేయాల్సింది రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను ఇలా రేవంత్ రెడ్డి గారికి కొవ్వెక్కి నోటికి వచ్చినట్టు మాట్లాడడం ఇవాళ ఎవరిని వాడితే వాళ్ళని ఇల్లీగల్ గా అరెస్ట్ చేయడం మరొకసారి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు రేపు ప్రభుత్వం మారినాక మీకు మళ్ళా ఇదే పరిస్థితి వస్తుందని తెలియజేస్తా ఉన్నాను ఎలా రేవంత్ రెడ్డి గారు మీరు చేసే పాగల పనులకి పిచ్చి పనులకి మా తెలంగాణ రాష్ట్రానికి ఎలా మీరు చెడ్డ పేరు తెస్తున్నది కూడా మీరు గమనించుకోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మా తెలంగాణ రాష్ట్రాన్ని పేరుని ఖరాబ్ చేసే హక్కు నీకు ప్రజలు ఇవ్వలేదని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ